మెయిన్ డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది డిజైన్ ప్రింట్ వేయడంలో మొత్తం చూపిస్తాను చివరి వరకు చూడండి వీడియో అనేది ఇది చూడండి కవర్ మీద మీరు హోల్స్ వేసుకున్నప్పుడు గరుగ్గా ఉంటాయి చూసారా ఇలా గరుగ్ గరుగ్గా ఇది చూశారు కదా హోల్స్ అనేది గరుగ్గా ఉన్నాయి దీన్ని మేము ఇక్కడ పేపర్ మీద ఇక్కడ క్లాత్ మీద పెట్టి ఇలా పెట్టి ఇక్కడ చైనా డీస్ అనేది ఉంటుంది చైనా డీస్ అనేది పాండా డీస్ అంటారు ఇది మీకు బయట పాండా డీస్ అంటే ఇస్తారు చైనా డీస్ కూడా అంటారనమాట ఈ డీస్ని పెట్టి మేము ఇలా గీస్తాం అనమాట ఇలా జస్ట్ ఆ హోల్స్ మీద గీస్తాం అనమాట గరుగ్గా ఉండే హోల్స్ మీద గీస్తాము గీయంగానే ప్రింట్ అనేది ఇలా పడుతుంది చూశారు కదా ఇలా పడిన తర్వాత చాలామంది ఏం చేస్తున్నారంటే అన్నయ్య ఊరుకునే ప్రింట్ పోతుంది అంటే ప్రింట్ పోతుందంటే కారణం ఏంటి మీరు చక్కగా పెన్సిల్తో గీసుకోవాలి ఆ ప్రింట్ మీద ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి పెన్తో పెన్సిల్తో లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది ఇప్పుడు చూడండి నేను ప్రింట్ అనేది వేసేది చూపిస్తాను ఇది గీసేది కూడా చూపిస్తాను జాగ్రత్తగా గమనించండి ఎలా గీస్తున్నాం అనేది మా వర్కర్స్ చాలా ఈజీగా మీరు అర్థం చేసుకోవచ్చు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు కింద కామెంట్ సెంటర్లో కిందకు వెళ్ళిన తర్వాత వర్ తర్వాత ఒక సైడ్లో జరిపిన తర్వాత హైప్ అనే ఆప్షన్ ఉంటుంది ఖచ్చితంగా ఆ హైప్ అనేది ఇస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రింట్ అనేది వేసేది విధానం కూడా చూపిస్తాను ప్లస్ అసలు ఆ అసలు గీసేది కూడా ప్రతిదీ చూపిస్తాను చూడండి చివరి వరకు చూడండి మా వర్కర్ అనే అతను ఇలా అనేది ఒక కవర్తో తీసుకుని చక్కగా దాన్ని కలుపుకుంటూ లైన్ మీద ఆ మార్కింగ్ చేసుకున్న ఆ నెక్ లైన్ మీద కరెక్ట్గా అలా పెట్టి ఈ డీస్ అనేది పాండా డీస్తో అనేది అతను రఫ్ చేస్తున్నాడు రఫ్ చేయగానే ప్రింట్ అనేది పడిపోతుంది అనమాట ఇక్కడ చూడండి జాగ్రత్త చూడండి మీకు అర్థమవుతుంది ఇలా అనేది కరెక్ట్గా పెట్టుకుని ఆ ఇలా చేత్తు ఇలా పట్టుకుని ఒక్క ఒక్క ఒక వర్కరే ఇలా జస్ట్ అలా అలా రుద్దుతున్నాడు దాని మీద ఆ గరుకు మీద రుదంగానే చూడండి ఇప్పుడు ప్రింట్ మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది లో తెచ్చుకోగలరు ఈ సూదులుకున్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది అనేది ఎలా పడుతుందో చూపిస్తాను జాగ్రత్తగా ఇలా అంటాడు చేత్తో కొంచెం ఇలా రుద్దంగానే నీట్గా ఇంకా బాగా పడిద్దని అని చెప్పి అలా రఫ్ చేస్తాడు చేయంగానే చూసారా ఈ ప్రింట్ అంతా ఎలా పడింది చూశారు కదా ఎలా ఎక్సలెంట్గా పడిపోయింది ఇలాగే పడిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ట్రిక్కు గమనించాలి ఇది పాండ డీస్ అనమాట చిన్న చిన్న ముక్కలు తీసుకొని చేస్తారు ఈ పాండా డీస్తో కానీ ఈ పాండా డీస్తో ఈ ప్రింట్ అనేది పడ్డమే కాకుండా మళ్ళీ ఊరుకునే వెళ్ళిపోతుంది మీ చేతులు పడితే మాత్రం అలా వెళ్లకుండా స్టాండర్డ్గా ఉండాలి అలాగే ఒక వారం రోజులు మగ్గం మీద అలాగే ఉండిపోవాలి ఒక ఇరవై రోజుల దాకా ఎక్కడ అసలు ప్రింట్ పోకూడదు అంటే మాత్రం కంపల్సరీగా వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు చూపిస్తున్నాను జాగ్రత్తగా చూడండి మీకు అర్థమైపోతుంది చూడండి ప్రింట్ అనేది పడిపోయింది చూశారు కదా అలా రుద్ది చేత్తో ఇలా జస్ట్ కదలకూడదు పేపర్ కదిలిందా డబల్ ప్రింట్ పడిపోయింది అది గమనించాలి మీరు డబల్ ప్రింట్ పడకుండా ఇలా తీయండి ఇలా అనేది మీకు ప్రింట్ అనేది అర్థమవ్వాలి చక్కగా మీరు ఇలా ప్రింట్ వేసుకోవాలని చెప్పి వీడియో చేయడానికి కారణం ఇక్కడ చూడండి హ్యాండ్ అనేది మేము చక్కగా ప్రింట్ అంతా వేసేసాము హ్యాండ్ అనేది ప్రింట్ వేసేసిన తర్వాత ఇప్పుడు పెన్సిల్తో ఎలా అనేది దిద్దాలి పూర్తిగా చూపిస్తాను వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి మీకు అర్థమవుతుంది అవుతుంది డీస్తో వేయంగానే పెన్సిల్తో అప్సరా పెన్సిల్తో ఇలాగే దిద్దుకోవాలి దిద్దకుండా మీరు డైరెక్ట్గా ఇలా ప్రింట్ వేసేసిన తర్వాత అది ఎగిరిపోతుంది అనమాట అంటే మామూలుగా లెగిసిపోతుంది అది ప్రింట్ అంతా పోతే ప్రింట్ అనేది పోతుందన్నయ్య మళ్ళీ అలా దీనికి సొల్యూషన్ అంటే ఇదే సొల్యూషన్ ఇక ఈ పెన్ పెన్సిల్తో అప్సరా పెన్సిల్ వైట్ పెన్సిల్తో ఇలా ప్రతిదీ దిద్దుకుంటే మీకు అలాగే రెండు వారాలైనా అలాగే ఉండిపోతుంది ఒక వారం పైనే ఉంటుందన్నమాట ఈ అప్సరా పెన్సిల్ అనేది చక్కగా మీరు దాని మీద వర్క్ చేసేవచ్చు ఈజీగా ఇలా అనేది మీరు చేసుకోండి చక్కగా ఓకేనా నేను ఎందుకు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే డీస్తో మేము ప్రింట్ వేసినప్పుడు ఎందుకు ఎగిరిపోతుందని చెప్పి చాలామంది అడుగుతున్న ప్రశ్నకి సమాధానం అనమాట ఇది హ్యాండ్ అంతా చూడండి కట్వర్క్ కూడా నేను ఐడియాగా గీసేసుకుంటున్నాను ఏదో ప్రింట్లో ఉన్నది అంటే గజిబిజి వస్తుందన్నమాట అందుకని ఐడియాగా నేను గీసేసాను మొత్తం చూశారు కదా హ్యాండ్ మొత్తం ఎలా అయిపోయింది చూశారు కదా కంప్లీట్గా అయిపోయింది ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్ చాలా చాలా ఈజీ ఈ పద్ధతి అనేది మీకు పెన్సిల్తో గీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు దయచేసి మీరు మగ్గం వర్క్ అనేది సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకోవాలి డిజైన్ మీరే వేసుకోవాలి మెజర్మెంట్ మీరే గీసుకోవాలి ప్రతిదీ కూడా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి మీకు మగ్గం వర్క్ అనేది కోర్స్ పూర్తిగా నేర్పించడం జరుగుతుంది హాయ్ ఫ్రెండ్స్ మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైమ్ వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అనమాట ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్న మా దగ్గర ఈ లైఫ్ టైమ్ వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లాంగ్ ఉంటుంది అనమాట దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు ఇది చూడండి రెండో మగ్గం అనమాట ఇది టూ ఇన్ వన్ మగ్గం ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు కింద కూర్చోవచ్చు రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగ్ హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి పూర్తిగా చెప్తాము చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది ఈ నెంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అనమాట మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా కాకపోతే అది పైన కూర్చునేది ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే అంతే తేడా ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తామన్నమాట ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్ ఇది గొప్ప ఆఫర్ అనమాట ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే మీరు మగ్గం కానీ రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర మీరు చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుంది ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అనమాట ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా బేసిక్ లెవెల్ అడ్వాన్స్ లెవెల్ ప్రొఫెషనల్ లెవెల్ డిజైన్ ఎలా తీయాలి కొలతలు ఎలా వేసుకోవాలి ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందనమాట దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి ఆర్ నెలు మెజర్మెంట్ అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అన్నమాట ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నెంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి ఫలాన్ రోజు నేను జాయిన్ అవుతాను నేను ఫలాన్ తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయించుకోండి దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వరకు నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వరకు కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వరకులో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గ మగ్గవర్క్లో ఉన్న అన్ని వర్క్లు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీషా వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసీ అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసీలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్క్లు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడవచ్చు అంటే అసలు మగ్గం వరకు అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు అలాగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజి ఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్పే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అనం చూసారా స్టార్టింగ్ దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ అయిన నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్తే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుంది అన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూశారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుందనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అనమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ